ఆఫ్ ఆల్ నేను మరి లోకేష్ గారికి కానివ్వండి, సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా ఈ వీడియో ద్వారా విద్యార్థుల యొక్క మనోభావాలు, విద్యార్థులు ఎందుకంటే ఒక పరీక్ష పెట్టింది విద్యార్థుల కోసం. ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థులు లేదా జిల్లాలో ఉండే విద్యార్థులు, ఆ జోన్లో ఉన్న విద్యార్థులే రాస్తారు. వాళ్ళందరికీ అనుకూలంగా, ఏ ఒక్కరు కూడా వ్యతిరేకించేవి కాదు, వాళ్ళందరికీ అనుకూలంగా ఉండే విధానాలను తీసుకొస్తే అది ప్రతిదీ కూడా మన ప్రభుత్వానికి మంచిది, అదేవిధంగా విద్యార్థులకు న్యాయం జరుగుతుందనే ఆలోచనతో మేము చెప్పేది ఒకటే. మరి గత నోటిఫికేషన్ నుంచి మనం చూస్తున్నాం, ఇప్పుడు ప్రభుత్వంలో రోస్టర్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుగానే న్యాయపరమైన ఏవైతే చిక్కులు ఉన్నాయో ఏమీ లేకుండా నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడున్న జాబ్ క్యాలెండర్పై విద్యార్థులందరూ చాలా ఎక్కువ ఉత్సాహంతో ఉన్నారు కనుక వీలైన ఎక్కువ పోస్టులు డిఎస్సి ఎలాగైతే మెగా డిఎస్సి ఇచ్చారో, మీరు డిఎస్సి పైన ఎటువంటి మంచి ప్రేమ చూపిస్తున్నారో, ఏపీపీఎస్సికి చదువుతున్న వారందరూ గ్రాడ్యుయేట్స్, అందరూ కామన్ డిగ్రీ వీళ్ళు ఎక్కువ ఉంటారు. మరి వీళ్ళకి కూడా మంచి క్యాలెండర్ ఇచ్చి మంచిగా పోస్ట్ ఇస్తారని కోరుకుంటున్నాం. మరి ఈ యొక్క క్యాలెండర్లోనే ఇంకా చేయాల్సింది ఏంటంటే మెయిన్ జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ డేట్ చాలా వేగంగా ఇచ్చి, డిఎస్సిని ఎలాగైతే 45 రోజుల్లో కంప్లీట్ చేశారో దీనికి కూడా ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటే వితిన్ 6 మంత్స్లో ఎగ్జామ్స్ అయిపోయి దానికి తర్వాత పోస్టింగ్స్ కూడా రిజల్ట్స్ వేగంగా ఇచ్చి పోస్టింగ్స్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా 2026 ఇయర్లోనే ఉద్యోగాలు వచ్చే విధంగా ప్లాన్ చేయండి. అలాగే ఇంకా పారదర్శకత ఏదైతే ఉందో ఆ ట్రాన్స్పరెన్సీ పెంచే విధమైన చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పెంచుతూ నాణ్యమైన పేపర్లు తయారు చేయడం, సిలబస్ అనుకూలంగా పేపర్లు తయారు చేయడం కానివ్వండి. అలాగే గ్రూప్ 1 విషయంలో కూడా గ్రూప్ 1 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించి ఏవైతే మాడిఫికేషన్స్ ఉన్నాయో వాటిని వేగంగా చెప్పి ఆ సిలబస్ని కూడా రిలీజ్ చేసి ఏ పేపర్ మెయిన్స్లో పెడతారు, ఏ పేపర్ డిస్క్రిప్టివ్ ఉంటుంది. మ్యాక్సిమం మెయిన్స్ విషయంలోకి వచ్చేసరికి అన్ని డిస్క్రిప్టివ్ పేపర్లు పెట్టి ఒక జనరల్ ఎస్సే ఒకటి మాత్రమే ఒక జనరల్ ఎస్సే డిస్క్రిప్టివ్ పెట్టి మిగతావన్నీ ఆబ్జెక్టివ్లు ఇస్తే చాలామంది విద్యార్థులు మరి ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, తెలుగు మీడియం కానివ్వండి అదే కోరుకుంటున్నారు. సో ఇటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు అందించి డిఎస్సిని ఎలాగైతే మంచిగా 100% సక్సెస్ఫుల్గా నిర్వహించారో జాబ్ క్యాలెండర్లో మరలా మీరు డిఎస్సి ఇస్తారో, ఎస్ఐ కానిస్టేబుల్ ఇస్తారో, మిగతా అన్నిటితో పాటు కామన్ డిగ్రీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పోస్టుని ఎక్కువగా ఇస్తారని ఒక మంచి ఆశావాద దృక్పథంతో ఉన్నాం. వాళ్ళకి సంబంధించి నిరుద్యోగుల తరపున మరి ఈ వీడియో చేయడం జరిగింది. వాళ్ళ మనోభావాలు, వాళ్ళ బాధలు, ఎందుకంటే పట్టణాల్లో ఎక్కడో చాలీ చాలని అద్దె గదుల్లో ఉంటూ తిండి తింటూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరి ప్రభుత్వం వచ్చి ఇది రెండవ సంవత్సరం కనుక ఈసారి జాబ్ క్యాలెండర్ ఇచ్చి మన నిబద్ధతతో ప్రభుత్వం ఉండాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ యొక్క మన RS Reddy institute app నుంచి కూడా గ్రూప్ 1 కోర్స్ అండి మనం ప్రారంభించాం తెలుసు. 25,000 రూపాయలని మనం 15,000కి పెడుతున్నాం. యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే 11,000లో ఉంది. మరి నోటిఫికేషన్స్ వచ్చేటప్పుడు తప్పకుండా మనం ఈ ప్రైస్ పెట్టాలి కనుక ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే 11,000 ఒక 2 డేస్ ఉంచుతాం. మరి అదేవిధంగా ఇన్స్టాల్మెంట్ కట్టుకోవాలనుకుంటే 3,000 రూపాయలు మంత్లీ ఇన్స్టాల్మెంట్ అండి. అలాగే గ్రూప్ 2కి వచ్చేసరికి కూడా 10,000 రూపాయల కోర్సుని 7,000 పెడుతున్నాం. మరి ప్రజెంట్ అయితే 4,500 రూపాయల ఆఫర్ ఉంది. ఇన్స్టాల్మెంట్లో అయితే 5,000 రూపాయలని 3 నెలల్లో మనం చేసుకోవచ్చు. అలాగే సిడిపిఓ 15,000 రూపాయల కోర్సుని 10,000 రూపాయలకు అందిస్తున్నాం. ప్రస్తుతం అయితే 6,000 రూపాయల ఆఫర్ ఉంది. అంటే జాబ్ క్యాలెండర్ వచ్చేలోపు పేద విద్యార్థులు అలాగే కన్సిస్టెన్సీ విద్యార్థుల కోసం ఈ ఆఫర్ ఉంచాం. మరి కొద్ది రోజుల్లో ఈ ఆఫర్ను క్లోజ్ చేస్తున్నాం కనుక ఎవరైనా ఉంటే ఇది చూసుకోండి. మీకు తెలుసు, స్టేట్లో the best ఫ్యాకల్టీతో డైలీ ఆన్లైన్ క్లాసులు, క్లాస్ అయిన వెంటనే లైవ్ క్లాసులు, మీరు ఆఫ్లైన్లోకి వచ్చి ఎటువంటి ప్రిపరేషన్ చేస్తారో సేమ్ ప్రిపరేషన్ ఆ మాడిఫై కాకుండా మీకు ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా మనకి ఈ యొక్క షెడ్యూల్స్ ఇచ్చి, ఆ షెడ్యూల్స్ను పూర్తి చేసి ఎగ్జామ్స్ నిర్వహిస్తూ అద్భుతమైన మెటీరియల్ ఇచ్చి మీకు అది డౌన్లోడ్ ఆప్షన్ ఇచ్చి కంటిన్యూగా ఎగ్జామ్ వరకు గైడెన్స్ అండ్ మెంటర్షిప్ అందిస్తున్న ఏకైక సంస్థ. 20 మంది టీం అండి, అందరూ గ్రూప్ 1 గ్రూప్ 2 విజేతలు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్. ఇటువంటి వారు నా ఆధ్వర్యంలో మీ అందరికీ మంచి శిక్షణని అతి తక్కువ ప్రైస్కి ఏర్పాటు చేస్తున్నాం. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాం. సో అవసరమైన విద్యార్థులు ఈ యొక్క కోర్సుని తీసుకోండి. Thank you, thank you very much.